Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Annabotla వారిపాలెంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత రావడం జరిగిందండి. సీనియర్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత లయన్ మరియు నరసింహ జత ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, లయన్, నరసింహ మంచి కాంబినేషన్ జత అండి. నరసింహ లయన్ జత ఈరోజు అన్నబొట్ల వారిపాలెం సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you friends.